Hello friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. Next already మనం ప్రకాశం జిల్లా civil expected cut off video చేయడం జరిగింది. చాలా మంచి రీచ్ రావడం జరిగింది. ఆ వీడియో కూడా చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. అలాగే లాస్ట్ టైం ఆ వీడియోలో చెప్పినట్టు ఎవరు ఎక్కువ మంది కామెంట్స్ చేస్తే, ఏ డిస్టిక్ వాళ్ళు ఎక్కువ మంది మనకు కామెంట్ చేసి లైక్ చేస్తే నెక్స్ట్ వీడియో ఆ డిస్టిక్కి పెడతాను మాట ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మనకు లాస్ట్ వీడియోలో కడప డిస్టిక్ వాళ్ళు ఎక్కువ కామెంట్ చేయడం జరిగింది. కాబట్టి కడప డిస్టిక్ ఈ వీడియో రెండో వీడియోగా కడప డిస్టిక్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కడప డిస్టిక్ వచ్చేసి ఒక రకంగా చెప్పాలంటే కడప జిల్లా వచ్చేసి మా సొంత జిల్లా అండి. నేను కూడా లాస్ట్ టైం కడప జిల్లాలో పోస్ట్ అవడానికి చాలా ట్రై చేశాను. కాకపోతే మెరిట్ వల్ల నాన్ లోకల్ వచ్చింది. అప్పుడు తక్కువ పోస్ట్ ఉండడం వల్ల కడప జిల్లాలో నాకు 136 మార్క్స్ కట్ ఆఫ్ ఉండడం వల్ల సివిల్ కానిస్టేబుల్ మిస్ అయింది కడపలో. అందువల్ల నేను విజయవాడకి నాన్ లోకల్ సెలెక్ట్ అయ్యాను. ఆ తర్వాత ఇప్పుడు ఆ లాస్ట్ రిక్రూట్మెంట్లతో కలుపుకుంటే ఫస్ట్ 2018 ఒక 100 లోపు 80 పోస్టులు ఉన్నాయి. 2016లో కూడా 100 పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు 325 పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఈసారి రాష్ట్రంలో అత్యంత తక్కువ కట్ ఆఫ్ ఏదైనా ఒక జిల్లా ఉంది అంటే అది కడప జిల్లా అవబోతుంది. కాకపోతే అంతంత తక్కువ అంటే మరీ అంత తక్కువ కానీ కంపేర్ చేసుకుంటే ఇంతకుముందు గతంలో ఉన్న కట్ ఆఫ్స్ కంపేర్ చేసుకుంటే కడప జిల్లాలో చాలా తక్కువ కట్ ఆఫ్ ఉండబోతుంది. ఎందుకంటే వీళ్ళు ఈసారి ఈవెంట్స్లో కూడా చాలా తక్కువ రేషియో పోస్టులను బట్టి చూస్తే చాలా చాలా తక్కువ మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. ఎందుకంటే పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేబీ రేషియో వచ్చేసి తగ్గింది అనుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు 100 పోస్టులు లాగైతే ఇప్పుడు కూడా 1:10 15 అలా ఉండేది. ఇప్పుడు 300 పోస్టులు ఉన్నాయి కాబట్టి 1:6 మేల్ వచ్చేసి, ఫిమేల్ వచ్చేసి 102. అసలు 102 కూడా పూర్తిగా లేదు. కాకపోతే 109 పోస్టులకి 195 మెంబర్స్ ఉమెన్స్ క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి ఉమెన్స్ ఇంకోటి అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు ఉమెన్స్ యాక్చువల్లీ ఎక్కువ ఇబ్బంది పడేది గ్రౌండ్, చదవడం బాగానే చదువుతారు. ఇప్పుడు బాగా చదివే వాళ్ళు కొంతమంది గ్రౌండ్ వేయలేక గ్రౌండ్లోంచి డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇప్పుడు కొంతమంది గ్రౌండ్ క్వాలిఫై అవుతున్నారంటే వాళ్ళ దగ్గర కొంచెం యావరేజ్ స్టడీ ఉంటుంది. ఒక 5 to 10% లేదా 15% లోపే మంచి మంచిగా చదివే వాళ్ళు ఉమెన్స్లో క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. అలానే ఉమెన్స్ తక్కువ చేయను కాదు, ఎందుకంటే ఫిజికల్గా ఉన్న వాళ్ళు, ఎందుకంటే స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఈవెంట్స్ క్వాలిఫై అయ్యే వాళ్ళకి కొంచెం ఈ చదువులో కొంచెం అలా యావరేజ్గా ఉండడం జరుగుతుంది. ఉంటారు వాళ్ళు కూడా మంచి టాపర్స్ ఉంటారు, 150 140 దాటిన వాళ్ళు ఉంటారు. కాకపోతే మనము 130 135 దాటారంటే వాళ్ళంతా ఓపెన్లోకి వెళ్ళిపోతారు, కేటగిరీ కిందకి రారు. బీసీలో కానీ ఎస్సీ ఎస్టీలో కానీ దేనికైనా కానీ కేటగిరీలో రారు. కాబట్టి వాళ్ళంతా ఓపెన్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి మనకి వాళ్ళు వెళ్ళిపోయినా కూడా టాపర్స్ అంతా కేటగిరీకి సంబంధం లేదు. మన కేటగిరీలో మనకు ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మన కట్ ఆఫ్స్ నిర్ణయించుకోవాలి. కానీ కొంతమంది అది ఇన్స్టిట్యూట్లో అవ్వచ్చు, కొంతమంది పర్సన్స్ అవ్వచ్చు. కడప జిల్లాలో ఉమెన్స్కి 118 117 కట్ ఆఫ్ పెట్టారు. కామెడీ కాకపోతే అసలు అంత ఉండదు. మీ ఉమెన్స్ ఎవరు భయపడద్దు. దయవుంచి మన ఛానల్ని నమ్ముకున్న వాళ్ళు, మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు పక్కాగా నేను ఇప్పుడు చెప్తాను అసలు కడపలో ఎంత కట్ ఆఫ్ ఉండేది. మీకు నచ్చితే మళ్ళీ మీ కడప జిల్లా వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో మీ మార్క్స్ ఒకసారి కామెంట్ చేసి మళ్ళీ వెరిఫై చేసుకోండి, కావాలని నేను రిప్లై ఇస్తాను. అలాగే నెక్స్ట్ వీడియో ఏ జిల్లా వాళ్ళకి కావాలో ఆ జిల్లా వాళ్ళు మనకి ఎక్కువ మంది కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. లైక్స్ ఇంత ఎక్కువ వస్తే నేను అంత ఎనర్జెటిక్గా అంత యాక్యురసీగా నేను మీకు కట్ ఆఫ్ ఇవ్వడం జరుగుతుంది. దయవుంచి ఈ విషయం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా జస్ట్ అలా చూసి వదిలేస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీ గురించి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్తే కడప జిల్లా వచ్చేసి ఇప్పుడు చెప్పాను కదా ఆల్రెడీ, ఈసారి అతి తక్కువ కట్ ఆఫ్ ఉండబోతుంది. ఈ జిల్లాలోకి ఎక్కువ మంది నాన్ లోకల్ కట్ ఆఫ్ కింద కూడా రావడం జరుగుతుంది, వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే నాన్ లోకల్ అదర్ డిస్ట్రిక్ట్ వాళ్ళంతా కడపలో ఈసారి దాదాపు ఒక 20% నాన్ లోకల్ పోస్టులు ఉన్నాయి కాబట్టి దాదాపు ఒక 50-60 మంది అదర్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి ఛాన్స్ అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఓపెన్లోనే కొంచెం తక్కువ కట్ ఆఫ్ ఉండబోతుంది. ఈసారి మనకి కడప జిల్లా ఓసీకి వచ్చేసి 129, గతంలో 135, 136లో ఉన్న కట్ ఆఫ్ 129కి వచ్చేసింది. ఇది కూడా 129 మాల ఎందుకు ఉంది అంటే యాక్చువల్లీ 120, 125కే రావాల్సింది. కాకపోతే ఎగ్జామ్ కొంచెం ఈజీగా అంటే యావరేజ్గా ఉండడం వల్ల కొంచెం హైయెస్ట్ మార్క్స్ ఎక్కువ పెరిగిపోయాయి. కొంతమంది ఎక్కువ అందులో కడప జిల్లా వాళ్ళు మిగతా వాళ్ళు కంపేర్ చేసుకుంటే శ్రీకాకుళం జిల్లా, కడప జిల్లా, కర్నూలు జిల్లా వాళ్ళు కొంచెం మార్క్స్ పరంగా బాగా టాప్ చేస్తారు కాబట్టి ఎంత టాప్ చేసినా కూడా ఇది మనకి కట్ ఆఫ్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే బీసీఏకి వచ్చేసరికి మనకి ఇక్కడ 124, బీసీబీకి వచ్చేసి 122, ఓకేనా? అర్థమవుతుందా? బీసీసీకి వచ్చేసి, బీసీసీ అంటే ఇక్కడ ఒక 5-6 మెంబర్స్ ఉండొచ్చు, 1 or 2% కాబట్టి బీసీసీ కింద మనకి దాదాపు ఒక 80 to 90 అంటే 80 ప్లస్ అంటే వాళ్ళకి ఎంత స్కోర్ వచ్చారో వాళ్ళు ఎక్కువ తక్కువ మంది రాసింటారు కాబట్టి వాళ్ళు కొంతమంది 70 ప్లస్ వచ్చినా కూడా అయిపోతుంది ఒక్కోసారి, అది జరుగుతుంది. కాబట్టి యావరేజ్గా అంటే వీళ్ళ కట్ ఆఫ్ ఎంతమంది ఉన్నారో మనకి కౌంటింగ్ తెలియదు కాబట్టి బీసీసీ కేటగిరీ వైజ్ పర్సన్ మనకి కౌంట్ తెలియదు కాబట్టి నేను ఒక 85 ఇస్తున్నాను. 85 ఉంటే దీనికన్నా తక్కువ కూడా రావచ్చు బీసీసీ వాళ్ళకి, ఓకేనా? బీసీడీ వచ్చేసి మనకి 125 ఉండే అవకాశం ఉంది. అలాగే బీసీఈ వచ్చేసి 117 మార్క్స్తో మీకు బీసీఈ కింద పోస్ట్ వచ్చే అవకాశం ఉంది కడప జిల్లా వాళ్ళకి, ఏది 1:6 ఉన్న మేల్ రేషియో. అలాగే ఎస్సీకి కూడా 118, 118, ఎస్టీకి వచ్చేసి 109 ఆ రేంజ్లో ఉంటుంది. ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి మనకి కడప జిల్లాలో వచ్చేసి 116 కానీ 115 ఆ లోపే, 116 maximum marks. Ex service మెన్కి వచ్చేసి మనకి ఒక 78, 80 లోపు ఉంటుంది. 78, 80 లోపు, 78, 90, 80 మార్క్స్ వరకు ఉంటుంది. ఇకపోతే హోంగార్డ్స్కి వాళ్ళ వాళ్ళ కేటగిరీలో 80, 70, 60 ఉన్నాయి కదండి, ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఆ కేటగిరీలో జస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళందరికీ హోంగార్డులందరికీ జాబ్స్ వస్తాయి. అలాగే ఇంకా రిమైనింగ్ ఇంకా ఫిమేల్లోకి వెళ్తే ఓసీలో వచ్చేసి మనకి మ్యాక్సిమం 105 మార్క్స్లో వచ్చేస్తుంది. బీసీఏ వచ్చేసి మనకి 93, బీసీబీ వచ్చేసి 91, బీసీసీ ఉండవు, బీసీడీ వచ్చేసరికి 99 ఆ రేంజ్లో ఉంటుంది. బీసీఈ వచ్చేసి మనకి 90 మ్యాక్సిమం, ఈ లోపే ఉంటుంది కట్ ఆఫ్. అలాగే ఎస్సీ ఫిమేల్ వచ్చేసి 90 మార్క్స్ ఉంటుంది. ఎస్టీకి వచ్చేసి ఒక 80 to 85, 83 అలా ఉంటుంది, 83 అలా ఉంటుంది. ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి ఉమెన్స్కి వచ్చేసి మనకి 90 to 95, 95 ఆ రేంజ్లో ఉంటుంది. ఎక్సర్వీస్ మనకు ఉమెన్స్ ఏమంటారు. సో హోంగార్డ్లైనా ఉమెన్స్ ఎవరైనా ఉంటే జస్ట్ వాళ్ళ కేటగిరీ కింద క్వాలిఫై అందరికీ జాబ్ వస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఉమెన్స్ గమనించండి, ఇవి అసలు టాప్ ఇంకా అంటే మీ స్కోర్ ఇప్పుడు కామెంట్స్లో చెప్తే ఇంకా మీకే అర్థమైపోతుంది. జిల్లా కట్ ఆఫ్ ఈ రేంజ్లో ఉండబోతుంది. ఇంకా మీరు స్కోర్ కామెంట్లో ఖచ్చితంగా చెప్పినట్లయితే మీకు ఐడియా వస్తుంది. ఎందుకంటే లేడీస్ ఉండేదే 109 పోస్టులు కాబట్టి 190 మెంబర్సే కాబట్టి దాదాపు ఒక పోస్ట్ రాని వాళ్ళు ఒక 80 మంది మిగిలిపోతారు. అది కూడా జస్ట్ బార్డర్లో వాళ్ళ వాళ్ళ క్యాస్ట్లో బార్డర్లో మిగిలిపోయిన వాళ్ళు, అందులో కూడా డిస్క్వాలిఫై ఛాన్సెస్ కూడా ఉంది. కానీ నేను అనుకోవట్లేదు డిస్క్వాలిఫై అవుతారు, ఎందుకంటే పేపర్ బాగా ఈజీగా వచ్చింది కాబట్టి మినిమం మార్క్స్ ఎవరైనా స్కోర్ చేసి ఉంటారు. ఎందుకంటే ప్రిలిమ్స్లోనే క్వాలిఫై వచ్చారు, అది కాక గ్రౌండ్ కూడా వేసి వచ్చారు కాబట్టి కష్టపడి చదివే ఉంటారు. సో అందరూ క్వాలిఫైడ్ క్యాండిడేట్ లాగా వేసుకున్నా కూడా ఆప్షన్ తీసేసినా కూడా ఇంకా మాక్సిమం ఎవరో మిగిలిపోతారు, దాదాపు ప్రతి ఒక్కరు జాబ్ వస్తుంది. కాకపోతే ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ కాబట్టి మరీ అంత తక్కువ మీరు చెప్తే మరీ కేర్లెస్గా అయిపోతుంది కాబట్టి కొంచెం నేను యావరేజ్గా తీసుకొని చెప్పడం జరిగింది. ఇంకా మీకు డౌట్స్ ఉంటే దీనిపైన ఉన్న మార్కులంతా పక్కా జాబు, దీనికి అటు ఇటుగా 2 మార్క్స్ తక్కువ ఉన్నా కూడా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. మీకేం నిరుత్సాహపడాల్సిన పని లేదు. ఇది కడప జిల్లా యొక్క కట్ ఆఫ్ చాలా తక్కువ ఉన్నాయనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో ఏ డిస్టిక్ కావాలో తెలుసు కదా, లైక్స్ అండ్ కామెంట్స్ని బట్టి మీ యొక్క నెక్స్ట్ జిల్లా పెట్టడం జరుగుతుంది. దయచేసి తప్పుగా అనుకోకుండా కామెంట్స్ అండ్ లైక్ చేయండి. మీకైనా డౌట్స్ ఉంటే కడప జిల్లా వాళ్ళకి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి. ఓకేనా friends, thank you for watching. Support చేసినందుకు thank you.